జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కష్టపడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయ్యే ఛాన్స్ ఉంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాను మంధ మరింత ఉగ్ర రూపాన్ని దాల్చింది. తీరానికి సమీపిస్తున్న కొద్దీ భీతావహంగా మారుతోంది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ తుఫాను గంటకి 6 కిలోమీటర్ల వేగంతో తీరం వైపు కదులుతోంది. తీరాన్ని దాటుతున్న సమయంలో అంచనాలకు అందని విధంగా బీభత్సాన్ని సృష్టించే అవకాశాలు లేకపోలేదు. పశ్చిమ బెంగాల్ నుంచి తమిళనాడు దక్షిణ ప్రాంతం వరకు అతి భారీ వర్షాలకు ఇది కారణమవుతోంది. ప్రస్తుతం బంగాళాఖాతం నైరుతి, పశ్చిమ మధ్య ప్రాంతాల గుండా తీరం ఏపీ తీరం వైపు దూసుకొస్తోంది తుఫాన్. చెన్నైకి తూర్పు ఆగ్నేయ దిశగా 520 కిలోమీటర్లు, విశాఖపట్నానికి దక్షిణ ఆగ్నేయ దిశగా 660 కిలోమీటర్లు, కాకినాడకి ఆగ్నేయ దిశగా 570 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. గంటకి 6 కిలోమీటర్ల వేగంతో ఇది కదులుతోంది. క్రమంగా ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఈ సమయంలో తీరం వెంబడి గంటకి 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, దీని తీవ్రత 110 కిలోమీటర్ల వరకు పెరగొచ్చని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావం గట్టిగా ఉండబోతోంది. సన్నద్ధతలో భాగంగా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల జిల్లాలకు మొత్తం 11 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి ఇలాంటి ప్రాంతాలకు రిలీజ్ చేసింది. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. మంగళవారం అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించి తలపెట్టిన నిరసన ప్రదర్శనలు, ర్యాలీలను వాయిదా వేశారు. నవంబర్ 4వ తేదీని ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసనగా వైసీపీ ర్యాలీని చేపట్టాల్సి ఉంది. అదే సమయంలో పార్టీ కేడర్కి జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. రాష్ట్రానికి montha తుఫాన్ ముప్పు ముంచుకొస్తున్నటువంటి కారణంతో ఈ ప్రభావంతో రానున్న జిల్లాల్లో 5-6 రోజుల పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయని, కాబట్టి ప్రజలకి ప్రభుత్వం సహాయం చేసినా చేయకపోయినా అవసరమైన ప్రాంతాల్లో వైసీపీ శ్రేణులు కదం తొక్కి అవసరమైనటువంటి సహాయ పునరావాస కేంద్రాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలి అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిచ్చారు. మరోపక్క కృష్ణానది మీద కర్ణాటక, తెలంగాణ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టుల్ని కూటమి ప్రభుత్వం చోద్యం చూడకుండా అడ్డుకోవాలని, లేకపోతే ముఖ్యంగా రాయలసీమ తీవ్రంగా నష్టపోతుందని ఆలోచన పరుల వేదిక విశ్రాంత ఐఏఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు చెప్పారు. ఆలోచనల పరుల వేదిక ఆధ్వర్యంలో కడపలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. కర్ణాటక ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచుతున్న తెలంగాణ ప్రభుత్వం జీవో 34 జారీ చేసి అక్రమంగా 200 టీఎంసీల నీటిని తరలించకపోవడాన్ని డిపిఆర్ తయారు చేస్తున్న రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం స్టేషన్లు చూస్తోందని ధ్వజమెత్తారు. సిడబ్ల్యూసి కేంద్ర జలశక్తి శాఖ కనీసం లేఖలు రాయని ముఖ్యమంత్రి చంద్రబాబు మీ ప్రాజెక్టులు మీరు కట్టుకోండి, మా ప్రాజెక్టులు మేము కట్టుకుంటామంటూ బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. కేంద్రానికి లేఖ రాయడంతో పాటు తెలంగాణ జారీ చేసిన జీవో నెంబర్ 34 మీద సుప్రీంకోర్టులో కేసు వేయాలని డిమాండ్ చేశారు. పోలవరం బనకచర్ల పథకం మరో కాళేశ్వరం ప్రాజెక్టు వంటిదని, ఇది కాంట్రాక్టర్లకి సిర్లు కురిపించేందుకేనని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టులకు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పెద్ద కదలిక వచ్చిందని కొనియాడారు. ఏపీ రైతు సేవా సమితి అధ్యక్షుడు Akkineni Bhavani Prasad, centre for liberty అధ్యక్షుడు నల్లమోతు చక్రవర్తి, జలవనరులు సాగునీటి ప్రాజెక్టుల విశ్లేషకుడు టి లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర సాగునీటి ప్రాజెక్టులకి విఘాతం కలుగుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో కూడా దీని మీద చర్చించకపోవడం దురదృష్టకరం అన్నారు.